అండి, welcome to my channel That Males Family. Last time మేము ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ మా కోసం mushroom curry చేసింది. మా ఊళ్ళో అయితే వీటిని పుట్టగొడుగులు అంటారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ పుట్టగొడుగులు అయితే వర్షాకాలంలోనే ఎక్కువగా ఉంటాయి. మా అమ్మమ్మ మేము వస్తున్నామని చెప్పి ఎక్కడో చేనులో నుంచి తీసుకొచ్చింది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా తెచ్చేది మా అమ్మమ్మ. అప్పుడైతే అస్సలు తినేదాన్ని కాదు. మా అమ్మమ్మ అయితే ఇది చికెన్ లాగే ఉంటుంది, బాగుంటుంది, తిను తిను అన్నా కూడా తినేదాన్ని కాదనమాట. అప్పుడు ఫస్ట్ టైం అయితే నేను బెంగళూరులోనే ఒక డాబాలో తిన్నాను. నాకైతే బాగా అనిపించింది. అప్పుడైతే నాకు mushroom అంటే ఇదే అని తెలియదు అనమాట. mushroom అంటే ఏందబ్బా అనుకునేదాన్ని ఎప్పుడు.
అమ్మమ్మను అమ్మమ్మ అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ.
అమ్మమ్మ ఇక్కడ పుట్టగొడుగులను వాష్ చేస్తుంది. నేను పుట్టగొడుగులు ఎక్కడ చాలా దొరికాయే అని నేను అమ్మమ్మ మాట్లాడుకుంటున్నాము. నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. మా అమ్మ కంటే కూడా అమ్మమ్మ ఇష్టం అన్నమాట. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. నాకు మా అమ్మమ్మకి ఎప్పుడు పడేదే కాదు అసలు. ఎప్పుడు చూసినా ఫైటింగే మేమిద్దరము. అమ్మమ్మ ఎలా ఫైటింగ్ చేసేదో అలాగే ప్రేమ కూడా చూపించేదన్నమాట. ఆఫ్టర్ మ్యారేజ్ మా అమ్మమ్మని చాలా మిస్ అయ్యాను. అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అవుతున్నాను అనుకోండి. అప్పుడైతే గొడవ పడ్డాను, కానీ ఇప్పుడైతే అదే రియల్ లవ్ ఏమో అనిపిస్తుంది. సరే సరే, ఇంకా రెసిపీ విషయానికి వస్తే ఫస్ట్ మష్రూమ్స్ని నీట్గా క్లీన్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో చాలా మట్టి ఉంటుంది. రెడీమేడ్ వాటిలో అయితే అంత ఉండదు. అమ్మమ్మ డైరెక్ట్గా చేనులో నుంచి తీసుకొచ్చింది కాబట్టి ఇంకా చాలా మట్టి ఉంటుంది. అమ్మమ్మ స్టైల్ mushroom ఎలాగో చూపించేస్తాను రండి. అమ్మమ్మ మిక్సీలో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నాకు కూడా తెలీదు. అమ్మమ్మ ఇప్పుడు చెప్తుంది చూడండి.
ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర, ధనియాల పొడి, మిరపొడి.
అంతేనా?
ఇవే.
ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. చాలా ఈజీగా చేసేస్తుంది అమ్మమ్మ. ఫస్ట్ మనం వాష్ చేసుకున్న మష్రూమ్స్ని కారంని ఒకేసారి ప్యాన్లో వేసుకోవాలి. అలాగే వాటరు, సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా అంతే అన్నమాట ఇంగ్రీడియంట్స్, ఇంకేం వేయట్లేదు. ప్లేట్ మూసేస్తుంది దానిపైన. ఇది చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. అమ్మమ్మ చేసేటప్పుడు ముందు కూడా ఎప్పుడు నేను చూడలేదు. ఇంతకీ మీ ఊరు సైడ్ ఎలా చేస్తారు? ఇలాగే చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఇంకా చివరిగా అయితే ఆయిల్ వేసుకుంటుంది అమ్మమ్మ. అంతే, mushroom curry రెడీ అయిపోతుంది. mushroom ఉడికి ఉంటే ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసేయడమే. పల్లెటూరి అమ్మమ్మ స్టైల్ mushroom curry రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. అమ్మమ్మ కూడా బాగా అప్డేట్ అయింది.
బాగుంది.
అమ్మమ్మ స్టైల్ mushroom curry మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.